ఈ దేశంలో ప్రజాస్వామ్యం పరడవిల్లుతుందంటే అది బుక్కుల్లోని రాతలకు నోటి మాటలకి పరిమితమైందేమో అనిపిస్తుంది. ఎందుకంటే వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మద్యం ఏరులై పారుతుంది, మాంసం ముక్కలై తేలుతుంది. ఇగో డబ్బులు ఇట్లా ఫోన్పే, గూగుల్ పే లాగా చేతులు మారుతుంది. ఏం చేస్తున్నట్టు ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తున్నట్టు? ఇగో దీనికి ఆధారంగా మీకు ఆడియో రికార్డు వినిపిస్తా, వినండి.
Hello hello
hello hello ఆ, ఎవరండి ఫోన్ చేశారు?
hello సార్, ఈ రోజు వచ్చిందా కాల్, నిన్న వచ్చిందా సార్?
ఇంత ముందు వచ్చిందండి.
ఇంతకు ముందు వచ్చిందా సార్?
ఆ,
ఒక్క నిమిషం సార్, పేరు చెప్తారా?
మీరు చెప్పండి ఎవరు?
ఆ, సార్ మీకు నిన్న చిన్న గిఫ్ట్ రూపంలో ట్రాన్సాక్షన్ జరిగిందా సార్?
ఎవరండి చేసింది?
పూల రవీంద్ర సార్ తరపున సార్.
ఆహా, మీరెవరు?
సార్ పూల రవీంద్ర సార్ తరపున సార్.
అసలు ఎందుకు చేస్తున్నారు?
Okay sir.
ఆహా, కాదు, మేము అడిగామా మేడం?
లేదు లేదు సార్,
ఆ, మరి ఇది మంచి పద్ధత చెప్పండి.
చిన్న గిఫ్ట్ రూపంలో సార్ అంతే.
చిన్న గిఫ్ట్ టీచర్స్ మీరేమిస్తారండి? ఆహా, మేము మీకు టూ థౌజండ్ ఇట్లా అమ్ముడు పోతే రేపు మాకు ఆయన మా పని చేస్తాడన్న గ్యారెంటీ ఏముంది? ఆ, మేము ఆయన ఏం అడుగుతాం?
Okay sir.
మేము రేపు మా మాకు ఇవి సాధించి పెట్టండి సార్ అని మేము ఏం అడుగుతాం ఆయన్ని?
Okay sir.
మీరు అసలు ఎవరు చెప్పండి, మీ పేరు?
సార్ జస్ట్ మేము టెలికాలర్ సార్, అలా చెప్పకూడదు డీటెయిల్స్.
ఆ, హలో,
చెప్పండి సార్.
అదే మరి ఎవరిని అడిగేశారు?
సార్ మేము ఏం లేదు సార్, జస్ట్ టెలికాలర్ సార్, మాకు వస్తుంది లిస్ట్, మేము మీకు కాల్ చేసి చెప్పడం అంతే. హలో.
ఇట్లా ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాస్వామ్యం కూని అవుతుంది. స్వతంత్ర ప్రతిపత్తి గల ఎన్నికల కమిషన్ పారదర్శకంగా వ్యవహరించాలి. గతంలో నేను నిరుద్యోగిగా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన, ఫేక్ ఓటర్లు ఉన్నారు, మూడేళ్ల పిఎఫ్, మూడేళ్ల సర్వీస్ లేకుండా కొంతమంది కాంట్రాక్టు లెక్చరర్స్ ఎన్రోల్మెంట్ చేసుకున్నారని ఇచ్చిన. ఒక్క జనగాం మన్ జిల్లాలో కొంతమందిని అరవై ఎనిమిది మందిని లిస్టు తొలగిస్తూ పెట్టిండ్రు. మరి మిగతా మిగతా జిల్లాల పరిస్థితి ఏ రకంగా ఎలక్షన్ కమిషన్ పారదర్శకంగా పనిచేస్తున్నట్టు? ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎలక్షన్ కమిషన్ పారదర్శకంగా ఉందా? నేను చెప్తున్నా, ఇవాళ ఈ అభ్యర్థిని ఏదైతే ఉందో ఎన్నికల నుంచి రిమూవ్ చేయాలి. ఒకటి, వీ ఇలాంటి ప్రోత్సహించే వాళ్ళకు కూడా కొంచెమన్నా బుద్ధి ఉండాలి. నాలాంటోళ్ళు నిస్వార్థంగా నిఖచ్చితంగా ఉండేటోళ్ళు ఎట్లా పోటీ చేస్తారు? ప్రజా ఎన్నికలంటే మాంసము, మందు, మాంసము మద్యమేనా? మందు, మాంసము, డబ్బులు ఇంతేనా? వేరే ఏం లేదా? అంటే మిగతోడు చేస్తుండు నేను కూడా చేస్తా అనే పద్ధతేనా? ఇది మార్చుకోండి. విద్యా వ్యవస్థకి, ముఖ్యంగా విద్యా వ్యవస్థకి మంచిది కాదు.
విద్యా వ్యవస్థ ఈరోజు నాలుగు అక్షరాలు నేర్పిన వ్యవస్థ మంచిగా ఉండాలంటే నిస్వార్థంగా ఉండాలి.